ఇలా కష్టపడి పనిచేస్తున్నారు, ఇంటింటికి సర్వే చేస్తున్నారు, అనేక సేవలు ప్రభుత్వానికి అందిస్తున్న అంగన్వాడీ టీచర్స్. సచివాలయం రాకముందు అంగన్వాడీ టీచర్స్కి ఎంత పని ఉండేదండి. ఇప్పుడు సచివాలయాలు వచ్చిన తర్వాత కూడా ప్రతిదీ అంగన్వాడీ టీచర్కి పిల్లలకి భోజనం వండాలి, అక్కడ ఉన్న వర్క్ చేయాలి, సర్వే చేయాలి. ఇంత శ్రమ పడుతూ అంగన్వాడీ టీచర్లు ఇంత శ్రమ చేస్తుంటే ఈ ప్రభుత్వానికి సిగ్గు లేదా? ఒక ప్యాకెట్ మీద జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేశారని పాలు ప్యాకెట్ మీద అక్కడ మోడీ గారు ఇద్దరు కలిపి పోట్లాడి ఒక పాలు ప్యాకెట్ మీద బొమ్మ కోసమే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పోట్లాడిందే. మరి అంగన్వాడీ వర్కర్స్ కష్టం కోసం మీ ఇద్దరు ఎందుకు పోట్లాడి వేతనం పెంచలేదు? సుప్రీంకోర్టు అమలు పరిచినంటే మీరు వేతనం పెంచాలి కదా. అంగన్వాడీ
16 రోజుల నుంచి వీళ్ళు అంగన్వాడీ టీచర్లు రోడ్డు మీదకి వచ్చి ఇలా ఇంత సమ్మె చేస్తున్నారండి. వాళ్ళ ఇంట్లో కుటుంబాన్ని వదిలేసి, అత్తల్ని, మామల్ని, భర్తల్ని, పిల్లల్ని వదిలేసి రోడ్డు మీదకి వచ్చి మాకు ఎప్పుడు న్యాయం చేస్తారా అన్నట్టు మేము కూర్చొని వీళ్ళు ధర్నా చేస్తుంటే కనీసం అండి అటు జగన్ గారు కానీ ఏమండి పక్క రాష్ట్రాల్లో మనకి ఎంత ఇస్తున్నారో కొన్ని అంత ఇమ్మంటున్నారు, అది ఇవ్వట్లేదు. కనీసం వేతనం పెంచమంటారు, అది పెంచట్లేదు. జగన్ గారు ఓట్లు వేసుకున్నంత వరకు, వీళ్ళందరూ ఓట్లు వేసుకున్నంత వరకు మహిళలు కావాలి. అక్క చెల్లెమ్మలు అనేటప్పుడు ఇప్పుడు ఈ అక్క చెల్లెమ్మలు ఎక్కడికి వెళ్ళారండి? ఈ అక్క చెల్లెమ్మలకి ఎందుకు ఇవ్వట్లేదు మీరు? అక్క చెల్లెమ్మలకి ఇవ్వాలి కదా. మేము జగన్ అన్న అన్నట్లే జగన్ తమ్ముడు అంటున్నాం. అక్క చెల్లెమ్మలు అందరూ ఇప్పుడు ఎక్కడికి